నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ krishna kumari గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నా.
మ్యామ్, ఇప్పుడు మనందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తులో ఉన్నారు. మరి ఈ రోజు అయోధ్యలో నరేంద్ర మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు భేటీ కాబోతున్నారు అనే విషయం అయితే మనందరికీ స్ప్రెడ్ అయింది. మరి ఈ భేటీ ఎలా ఉండబోతుంది? వీళ్ళు ముగ్గురు ఏమైనా పొత్తులోకి వచ్చే అవకాశం ఉందంటారా?
ముగ్గురు పొత్తులోకి రావాలి అనుకుంటే ఎవరు ఆపలేరండి, రావచ్చు, అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఈరోజు పొత్తు పెట్టుకున్నందువల్ల, అసలు పొత్తులు ఎందుకు పెట్టుకుంటారు? ఏదో ఒక ప్రయోజనం ఆశించే పెట్టుకుంటారు, అంతేగాని ప్రయోజనం లేకోకుండా బలి అవ్వటానికైతే పొత్తులు పెట్టుకోరు కదా.
అవును
వీళ్ళ వల్ల వాళ్ళకి, వాళ్ళ వల్ల వీళ్ళకి పరస్పరం లాభాపేక్షతోనే పొత్తులు పెట్టుకుంటారు. కాకపోతే కొన్నిసార్లు దురదృష్టవశాత్తు ఏం జరుగుతుంటుందంటే ఒకరికి ఎక్కువ లాభము, ఒకరికి ఎక్కువ నష్టం వచ్చే పరిస్థితులు ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్వయించుకుంటే గనక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో.
అవును.
బీజేపీతో గనక కలిశారు అంటే అది బీజేపీకి లాభం అవుతుంది తప్పితే వీళ్ళిద్దరికైతే లాభం ఉండదు. మరి ఈ మాత్రం బేరీజు వేసుకోకుండానే చంద్రబాబు నాయుడు వాళ్ళతో కలుస్తాడా అంటే చంద్రబాబు నాయుడిని చాలా చాలా రాజకీయ చాణక్యుడు అంటారు.
అవును.
మరి అంత రాజకీయ చాణక్యుడి తెలివితేటలు ఏమవుతున్నాయి? మరి అంత నష్టం కలిగించే పని చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు అనేది ఇప్పుడు ఇవాళ $1 మిలియన్ క్వశ్చన్.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో బీజేపీ బలంగా లేదు, అక్కడ అస్సలు బలంగా లేదు. ఏదో ఒక పార్టీతో పొత్తులో ఉంటేనే ఒకటో రెండో సీట్లు వస్తాయి తప్పితే ఒంటరిగా పోటీ చేస్తే అది కూడా రావు. కానీ మరి అలాంటి బీజేపీ పార్టీతోటి పొత్తు ఎందుకు పెట్టుకుంటున్నారు అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో బీజేపీ గురించి ఏముంది, బీజేపీని వాళ్ళు ఎలా స్వాగతిస్తారు, ఎలా అసలు బీజేపీ మీద వాళ్ళ మనోభావం ఏంటి అనేది కనుక ఆలోచిస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్కున్న పరిస్థితులు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ నష్టాలు, వాళ్ళ రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి పునర్విభజన చట్టం ప్రకారం వాళ్ళకి రావాల్సింది రాకపోవటము, వాళ్ళకి ప్రత్యేక హోదా రాకపోవటం, పోనీ దాని స్థానంలో ప్యాకేజీ రాకపోవటానికి కానీ, వీటన్నిటికీ కష్టాలకి ప్రధానమైన కారణం బీజేపీ అని రాజకీయాలు తెలిసిన ప్రతి వాళ్ళు అనుకుంటున్న కఠిన వాస్తవం అది. అనుకునేది కఠినమైన వాస్తవం. మరి అంత కఠినమైన వాస్తవాన్ని తెలిసి కూడా ఎందుకు చంద్రబాబు బీజేపీ తోటి స్నేహం చెయ్యాలనుకుంటున్నాడు అని మనం ఆలోచిస్తే గనక, పవన్ కళ్యాణ్తో పొత్తు లేకపోతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి ఓడిపోతాననే భయం ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోకపోతే, బీజేపీతోటి కలిసి పొత్తు పెట్టుకోకపోతే పవన్ కళ్యాణ్ తన టీంలోకి రాడేమోననే భయం ఒకటి.
ఓకే.
ఈ రెండు ఉన్నాయి. ఇంకా పోతే మూడోది అన్నిటికన్నా పెద్దది, ఇప్పుడు అధికారంలో బీజేపీ ఉంది కేంద్రంలో. మరి కేంద్రం చేతుల్లో కేంద్ర వ్యవస్థలు సంస్థలు కేంద్రం చేతిలో ఉంటాయి. వాటి ద్వారా తనని గెలవనీయకుండా చేస్తారనే ఒక భయం చంద్రబాబు నాయుడిని వెంటాడుతుంది.
ఓకే.
ఈ కారణాలన్నిటితోటి బీజేపీతో కూడా ఉన్నట్లుగా పొత్తున్నట్లుగా నటించాలనుకుంటున్నాడా, నిజంగా నటిస్తాడా, నిజంగానే ఉంటున్నాడా లేకపోతే నటిస్తున్నాడా, ఎన్ని ప్రశ్నలు.
అవును.
పైగా అసలు ఎంతైతే మట్టుకు అసలు చంద్రబాబు ఇంత ఆలోచించడం ఏంటండి అని చాలామంది అనుకోవచ్చు. కానీ అసలు దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి అయోధ్య దొరికిందా వీళ్ళకి? అయోధ్యకి దేవుడి కోసం వెళ్తున్నారు వీళ్ళు, రాజకీయాల కోసం వెళ్తున్నారా? అంటే దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్నారా? రాజకీయాల కోసం దేవుడికి పూజలు చేస్తున్నారా వీళ్ళు? అసలు వీళ్ళకి మతి ఉందా లేకపోతే సిగ్గుందా? ఏమనుకుంటున్నారు అసలు? అసలు దేవుడికి కూడా ఇంత అపరదిష్టి తీసుకొస్తారా అసలు? సామాన్య భక్తులు ఇలాంటి విషయాలను అసలు ఆలోచించరా, అర్థం చేసుకోరా? ఇప్పుడు దేవుడంటే భక్తి ఉందా లేదా అనేది వేరే విషయం అండి. భక్తి ఉన్న భక్తుల మనోభావాలతో కూడా ఆడుకుంటాము రాజకీయ నాయకులకి అసలు తగునా? ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏదో గుడి ప్రతిష్ఠ జరుగుతుంది, అది అక్రమమా సక్రమమా మంచా చెడు అనేది వేరే విషయం. ఏదైనా దేవుడి కార్యం కదా అక్కడ జరుగుతుంది.
అవునవును.
ఇప్పుడు మాలాంటి వాళ్ళం కూడా దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళం కూడా మేమేం మాట్లాడింది ఎందుకు అంటే వాళ్ళ మనోభావాల మీద మనం దెబ్బతీసే హక్కు మనకు లేదు. అసలు వాళ్ళ మనోభావాల గురించి మాట్లాడకూడదు. అది ఒక సిద్ధాంతం.
అవును.
ఇప్పుడు నా మనోభావాలు నాకెంత ఇంపార్టెంటో గౌరవమో, నేను ఎంత గౌరవిస్తానో రెండో వాళ్ళ మనోభావాలను కూడా గౌరవించాలి. నమ్మకాలు తీసి పక్కన పెట్టండి కాసేపు. మనోభావం అది వాళ్ళ మనోభావం. దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఇవాళ రాముడికి అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఉండనివ్వండి. ఎవరి సంతోషాన్నన్నా కాదనే హక్కు మనకు ఎవరిచ్చారు అసలు?
అవును.
కానీ మీరు మట్టుకు పనిగట్టుకుని అసలు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేయడం ఎంత అవమానకరం అండి. నిజంగా దేవుడికి అవమానకరం ఇది. అసలు నాకు అనిపిస్తుంది నిజంగా వీళ్ళు దేవుణ్ణే నమ్ముతున్నారా? నిజంగా దేవుణ్ణి నమ్మితే గనక, నిజమైన భక్తులు గనక అయితే గనక వీళ్ళు అసలు ఈ విషయం దేవుణ్ణి కూడా పలచం చేసేటట్లు ఉంది, చులకం చేసేటట్లు ఉంది అనే ఒక భయం వీళ్ళని వెంటాడట్లేదా? ఓ పక్క దేవుడు దేవుడే, వీళ్ళ రాజకీయాలు వీళ్ళ రాజకీయాలే, వీళ్ళ సమాలోచనలు సమాలోచనలే. దేనికైనా గుడి బడి అంటారు. ఒక లిక్కర్ షాప్ పెట్టుకోవడానికి ఒక గుడి బడి అంటారు. ఎందుకంటారు? గుడికి ఒక పవిత్రమైన ఉద్దేశంతో భక్తులు ప్రశాంతమైన వాతావరణం కోసం వెళ్తారు.
అవును.
అలాగే బడి అంటే అక్కడ దేశ పౌరుల్ని తీర్చిదిద్దే ప్రదేశము. ఆ చిన్నపిల్లల మీద, విద్యార్థుల మీద ఆ ప్రభావం చూపకూడదు అని. మరి మనం ఒక గుడి బడి దగ్గరనే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు, ఇంత పెద్ద అయోధ్య రామాలయం కట్టుకునేటప్పుడు అక్కడ రాజకీయం ఏంటండి అసలు? అక్కడ మీటింగులు ఏంటి అసలు? ఉప్పర్ మీటింగులు మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు దేవుణ్ణి నమ్మని మాకే దేవుడి మీద అంత గౌరవం మాకున్నప్పుడు, నమ్మకం వేరు గౌరవం వేరండి. నేను మళ్ళీ చెప్తున్నా, గౌరవం అనేది ఏంటి అంటే మీరు నమ్ముతున్నారు, మిమ్మల్ని నేను గౌరవించాలి, మీ నమ్మకాన్ని నేను మాట్లాడొద్దు, నేను కూడా నమ్ముతున్నాను అంటే అది వేరే విషయం. కానీ అక్కడ ప్రజలు నమ్ముతున్నారు దేవుడి గురించి. రాజకీయ నాయకులు మీరు కాసేపు ఆపుకోలేరా అసలు? ఢిల్లీ వచ్చి పెట్టుకోవచ్చు మీటింగు, లేదంటే హైదరాబాద్ వచ్చి పెట్టుకోవచ్చు. సరే హైదరాబాద్ కూడా ఎందుకంటే బెజవాడ వచ్చి పెట్టుకోవచ్చు. మీరు కులాసాగా రావడానికి ఎయిర్పోర్ట్లు అయితే ఉన్నాయి కదా బెజవాడలో కూడా, వచ్చి మాట్లాడుకోవచ్చు. అక్కడ భేటీ ఏంటి? నేను దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీ తోటి కలవడాన్ని అంతగా ఆమోదిస్తారు, హర్షిస్తారు అని అయితే నేను అనుకోను.
మేడం, ఇప్పుడు ఈ భేటీ విషయంలో చూసుకుంటే ఒకప్పుడు బీజేపీ చెప్పేదన్నమాట, పవన్ కళ్యాణ్ గారితో మేము పొత్తుకు రెడీగా ఉన్నాము కానీ టీడీపీతో పొత్తుగా రెడీగా లేము, ఏదన్నా సరే పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేసుకోవాలి అని బల్లగుద్ది చెప్పారు. మరి ఇప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా టీడీపీతో పొత్తుని? I mean ఈ భేటీలో ఏమన్నా వాళ్ళు తిరకాసు చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు టీడీపీ తోటి పొత్తు బీజేపీకి అవసరం, టీడీపీకి బీజేపీతో పొత్తు అవసరంలే. వాళ్ళకేవో 2 సీట్లు నంజుకుందామని చూస్తున్నారు వాళ్ళు ఈ పొత్తుతోటి. కానీ ఇది చంద్రబాబు నాయుడికి నష్టం. బీజేపీని ఎంత చంద్రబాబు నాయుడు పక్కన పెడితే మోడీ జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్న ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం అవసరమైన విషయం ఇక్కడ. నిజం కూడా అది. అసలు నేను ముందులుగా నేను వ్యతిరేకిస్తుంది అయోధ్య పరమ పవిత్రమైన ప్రదేశం అని మీరు చెప్పుకునేటప్పుడు ఆ పరమ పవిత్రమైన ప్రదేశాన్ని ప్రశాంతంగా ఉండనివ్వకోకుండా మీ రాజకీయాల కాకిగోల ఏంటి అనేదే నా ప్రశ్న. ఆ భేటీ అయితే మటుకు అక్కడ ఆమోదించే విషయం కాదు. ఇక అసలు అక్కడ భేటీయే జరగకూడదు అనుకుంటే అక్కడ తీసుకునే నిర్ణయాలు ఇంకెంత గొప్పగా ఉంటాయి.
ఒకవేళ వీళ్ళు భేటీ అయినా జరిగేసి వీళ్ళు ముగ్గురు పొత్తులోకి వస్తే మేడం, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? ఒకవేళ ఇన్ కేస్ ముగ్గురు పొత్తు ఓకే అయ్యి ఫ్యూచర్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి.
అంటే ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పెట్టింది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మోడీని ఎదుర్కోవాలి అంటే ఇండియా కూటమిలోనైనా ఉండాలి చంద్రబాబు నాయుడు, లేదు బీజేపీ కూటమిలోకైనా రావాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆ కూటమిలో ఉన్న తర్వాత ఈయన కూడా ఆ కూటమిలోకి వెళ్ళి ఏం చేస్తాడు? ఒక్క వరలో రెండు కత్తులు ఇముడతాయా? ఇమడవు కదా. అందుకని ఖచ్చితంగా మోడీ చంద్రబాబు నాయుడిని వదులుకుంటాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డిని వదులుకుంటాడా అనేది ఇక్కడ మౌలికమైన ప్రశ్న. మోడీకి కూడా ఒక విషయం అర్థమై ఉండాలి, ఎందుకు చంద్రబాబు నాయుడిని వదలట్లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే పరిస్థితిలో ఉన్నాడేమో, అందుకని ఎంపీ సీట్లు మొత్తం చంద్రబాబు నాయుడుకి వచ్చే పరిస్థితి ఉందేమో, అందుకే చంద్రబాబు నాయుడుతో ఉండాలనుకుంటున్నాడేమో మోడీ, రేపొద్దున అవసరమైతే చేతులు ఎత్తటానికి. ఇప్పుడు 22 మంది ఎంపీలు నిన్నటిదాకా పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు చేసిన పని అదే కదా, ఒక్క ముక్క మాట్లాడకుండా ఆంధ్రప్రదేశ్ గురించి చెయ్యెత్తమన్నప్పుడు చెయ్యెత్తడం, దించమన్నప్పుడు దించడం, వాళ్ళు చేసిన పని అదే కదా.
అవును.
అందుకని ఆ పార్టీ ఎలాగూ గెలవదు, అలాంటప్పుడు ఓడిపోయే పార్టీతోటి మనకి స్నేహం ఎందుకులే, గెలిచే పార్టీతోటి స్నేహం చేద్దాము అని చెప్పి తెలుగుదేశాన్ని దూవుతున్నాడేమో మోడీ.
ఓకే.
ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే అది ధృతరాష్ట్రుడి కౌగిలి బీజేపీ అనేది చంద్రబాబు నాయుడికి తెలియాలి.
Yeah ma'am, thank you ma'am.